కనుక ఇస్సాకు దగ్గరికి ఎలియాజరు రిబ్కాను తీసుకొచ్చినప్పుడు అప్పటికి ఆయన ఎలా ఉన్నాడంటే చాలా బాధలోను దుఃఖములోను వేదనలోను ఉన్నాడు, ఓదార్పు పొందని పరిస్థితిలో ఉన్నాడు. ప్రభువున దేవుని బిడ్డలారా, దుఃఖంలో ఉన్నటువంటి బాధలో ఉన్నటువంటి ఇస్సాకుని ఓదార్చడానికి దేవుని చేత నిర్ణయించబడి, దేవుని చేత ఏర్పరచబడి, దేవుని చేత ఎన్నుకో చేయబడినటువంటి ఒక చక్కని అమ్మాయి, కన్యక, మంచి సుబుద్ధి కలిగినటువంటి రిబ్కాను దేవుడు ఇస్సాకుకి ఒక చక్కనటువంటి భార్యగా దేవుడు నిర్ణయించాడు. ప్రభు నందు ప్రియులారా, ఓదార్పు లేని జీవితముతో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, బాధలో కష్టములో ఉన్నప్పుడు ఆ ఇస్సాకు దగ్గరికి ఎలియాజరు రిబ్కాను తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఆ చక్కని మాటను అంటూ ఉంటున్నాడు. ఇస్సాకు ఏమంటున్నాడంటే, ఆమెను పరిగరింపకంటే ఆమెను వివాహము చేసుకున్న తర్వాత ఆమె ఆయన తల్లి అయినటువంటి ఆ శారమ్మ గారి ఇంట్లోకి ఆమెను తీసుకెళ్ళినప్పుడు ఆయన ఏం పొందుకున్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓదార్పు పొందుకున్నాడు, లేక దుఃఖ నివారణ పొందెను. అంటే దాని అర్థం ఏంటంటే, ఇస్సాకుకి ఆ సమయంలో ఓదార్చు వారు ఎవరు లేనప్పుడు భార్యగా వచ్చినటువంటి ఆ రిబ్కా ద్వారా ఆమె పొందు ఆయన ఏం పొందుకున్నాడంటే ఓదార్పు పొందుకున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను చెప్పబోయేది ఏంటంటే, మరి శైలజ ఏం చేయాలంటే, మరి శ్రీనుబాబుని అనేకమైనటువంటి ఒత్తిడులతో వచ్చినప్పుడు, అనేకమైన సమస్యలతో వచ్చినప్పుడు, తను చేస్తున్నటువంటి పనిలో కానీ, వెళ్ళినటువంటి ప్రయాణంలో కానీ, అతను ఏ స్థానంలో నుంచి వచ్చినా కానీ భార్య స్థానంలో ఉన్నటువంటి శైలజ రిబ్కా వల్ల ఏం చేయాలంటే ఓదార్పు కలిగేటట్టుగా చూసుకోవాలి. ఏ విధమైన ఓదార్పు అంటే బాధను పంచుకునేటట్టుగా, కష్టాన్ని పంచుకునేటట్టుగా, ప్రేమను పంచుకునేటట్టుగా. దేవుని బిడ్డలారా, ఆ శైలజ రిబ్కా స్థానంలో ఉన్నది కనుక తన భర్తను ఏం చేయాలంటే ప్రేమించేటట్టుగా, ఆదరించేటట్టుగా, తన బాధలో కానీ తన వేదనలో కానీ శాంతిని నెమ్మదిని కలిగేటట్టుగా భర్తను ఏం చేయాలి? ప్రేమించాలి. ఇస్సాకు లేనిది ఎప్పుడైతే ఆ రిబ్కా వచ్చిందో సమాధానమును పొందుకున్నాడు. అటువంటి మంచి సమాధానమును కలిగి శ్రీనుబాబు ఉండాలని అక్కడ మరి ఆ ఇస్సాకు తన భార్యను బట్టి ప్రేమించబడినట్లుగా ఈ సమయంలో కూడా శ్రీనుబాబు కూడా ఏం చేయాలంటే తన భార్య అయినటువంటి ఆ ఇస్సా రిబ్కా వల్ల తను ప్రేమను పొందుకోవాలి. చదవబడినటువంటి లేఖన భాగంలో ఎఫెసీయులకు రాసిన పత్రికల్లో మనం చదివాం, స్త్రీలారా మీ పురుషులకు లోబడి ఉండాలి. అలాగే పురుషుడు కూడా భార్యని ఏం చేయాలంటే ప్రేమించాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి కష్టాలను ఒకరు ప్రార్థనా పూర్వకంగా దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే వారు తెలియచేయాలి. అలాగే రూతు గ్రంథములో కూడా చక్కని మాట కనబడుతుంటది. రూతు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ అధ్యాయము పదవచనములో ఉంది. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను మరి నీవు ఎవరిని వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే నీ వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువగా ఉండాలి. అంటే భర్త దగ్గరకు వచ్చిన తర్వాత తన సత్ప్రవర్తన ఎలా ఉండాలంటే మంచిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మా తమ్ముడు శ్రీను బాబుకి అయితే తల్లి లేదు, ఆ సంగతి మాకు తెలుసు. కానీ ఇప్పుడు తల్లి లేని స్థానంలో బాధల్లో కానీ కష్టాల్లో కానీ ఆమె ఎలా ఉండాలంటే తల్లిలాగా ఉండాలి, ఆదరించేటట్టుగా ఉండాలి. కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఏమండి ఇబ్బందులు వచ్చినప్పుడు బాధలు పంచుకుని తల్లి స్థానంలో భార్య ఉండి ప్రియులారా ప్రేమించేటట్టుగా ఉండాలి. అక్కడ చక్కని మాటను బోయాజు మాట్లాడుతున్నాడు. నా కుమారి, కొద్దివారినే గాని గొప్పవారినే గాని నువ్వు అనుసరించకుండా దేవుని చిత్తానికి నువ్వు లోబడ్డావు, దేవుని చిత్తానికి విధేయత చూపావు. కాబట్టి నీ మునుపటి సత్ప్రవర్తన కంటే, అంటే నీవు మీ ఇంటి దగ్గర ఎలాగున్నావో, మీ తల్లిదండ్రుల దగ్గర ఎలాగున్నావో, మీ అన్నచెల్లెల దగ్గర ఎలాగున్నావో, మీ బంధువర్గం దగ్గర ఎలాగున్నావో మాకు తెలీదు, శ్రీనుబాబుకి తెలియదు, మీ మా కాబోయే మీ మామగారికి ఎవరికి తెలియదు, అంటే నీ భర్త తరపున బంధువులు ఎవరికి తెలియదు. కానీ అక్కడున్నటువంటి ప్రవర్తన కంటే ఇప్పుడు నీ మీ అత్తవారి ఇంటికి వచ్చావు కనుక నీ సత్ నీ ప్రవర్తనలో ఉంటే మరీ ఎక్కువగా ఉండాలి. అంటే రూతు తను మోయాబు దేశంలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా ఆమె ప్రవర్తన వేరు, ఆమె విధానం వేరు, ఆమె భక్తి జీవితం వేరు. కానీ ఆమె ఎప్పుడైతే బెత్లెహేమునకు వచ్చిందో, బెత్లెహేములోకి వచ్చిన తర్వాత చక్కని మాటను బోయజు అంటున్నాడు, నీ మునుపటి ప్రవర్తన ఎలాగున్నదో మాకు తెలియదు, కానీ ఇదిగో ఇప్పటి నుంచి నీ ప్రవర్తన ఎలా ఉంటే ఉండాలంటే నువ్వు మంచి దానివిగా గొప్పవారిగా నీవు ఆదరించలేదు కనుక, ధనికులను వెంబడించలేదు కనుక నువ్వు ఎలా ఉండాలంటే నీ ప్రవర్తన చూసి మంచిగా చెప్పుకునేటట్టుగా ఉండాలి. నీ ప్రవర్తన అందరిలో కూడా ఎలా ఉండాలంటే తలమాలిక వలె ఉండాలి, మంచి గుణము కలిగి.